ఆ బోర్డు మీటింగ్లో అన్ని పెట్టారు, లెక్కలు పెట్టారు, ఎంత లాభం వస్తుంది ఏంటనేది ఒక 10-15 రోజుల్లో తెలుస్తుంది. మేము పోయి డైరెక్ట్గా మేము మన సిఎన్ఎండి గారిని కలిసినాం. కలిసి మరి లాభాల వాటాది మరి మాట్లాడాలి కదా అంటే ఆయన అంటాడు, "ఈ దసరా విషయం కాదండి, దసరా దీపావళి ఇప్పుడే మీరు మాట్లాడతాను నేను" అంటాడు. అయ్యా, మేము ఉన్నప్పుడు ఒకప్పుడు జూన్ జూలై నెలలోనే ఇప్పించినాం, ఇప్పుడు కూడా జూన్ జూలై నెలలోనే ఇవ్వాలంటున్నాం అంటే, లేదు లేదు, 10 సంవత్సరాల నుంచి అది దసరా దీపావళికి అయింది, ఇక అట్లనే ఉంటుంది అని అంటాడు. సరే, ఏదన్నా లాభాల వాటా మనం 35% ఇవ్వమంటున్నాం, ఇప్పుడు 33 ఉంది, దాని మీద కూడా మనం చేసుకోవాలి. దాంతోపాటు మనకి ఫ్యాటల్ యాక్సిడెంట్ అయితే బావిలో ఎవరైనా దురదృష్టం వల్ల బావిలో చచ్చిపోతే, యాక్సిడెంట్ అయితే చచ్చిపోతే, మనం ఉన్నప్పుడు ఒక ఒప్పందం చేసినాం, వాళ్ళ పిల్లలకి కానీ భార్యకి కానీ ఎవరికైనా వాళ్ళకి క్వాలిఫికేషన్ కనుక టెక్నికల్గా ఉంటే, అంటే ఐటీఐ కానీ డిప్లొమా కానీ ఇంజనీరింగ్ కానీ చేసి ఉంటే వాళ్ళకి సూటబుల్ జాబ్ ఇవ్వాలన్న ఒప్పందం అనేది మంచి ఇస్తున్నారు ఇప్పుడు. కానీ ఇప్పుడు బీటెక్లు మన వాళ్ళు ఏం చదువుతున్నారు? ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్, ఇంకేదో చదువుతున్నారు. బీటెక్ ఉంటుంది, కానీ బీటెక్కి ఏం లేదు. బీటెక్ ఎలక్ట్రికల్, మెకానికల్ చేస్తే ఫోర్మెన్గానో చార్జ్ హ్యాండ్గానో ఇస్తున్నారు. ఐటీఐ చేస్తే ఎలక్ట్రీషియన్, ఫిట్టర్గానో ఇస్తున్నారు. మరి ఇప్పుడు చదువుకున్న అందరూ ఎక్కువ మంది ఎంబీఏలు ఈ చదువుతున్నారు, డిగ్రీ కంటే తక్కువ ఎవరికి ఉండలేదు. మరి అటువంటి వాళ్ళకి వాళ్ళ క్లర్క్ ఇవ్వాలని చెప్పినాం. సరే, దాన్ని కూడా ఒప్పుకున్నారు. ఈ వచ్చే నెల ఇప్పటి వరకు ఇంకో నాలుగు కేసులు పెండింగ్ ఉన్నాయి మన సింగరేణిలో, గోదావరిఖనిలో చచ్చిపోయారు. ఆయన అయితే ఒక ఓవర్మెన్, హెడ్ ఓవర్మెన్, అసిస్టెంట్ మేనేజర్గా చేస్తూ ఆ బాయికి అంటే యాక్టింగ్ చేస్తాడు. ఆ బావిలో 7 ఏళ్ళు కూడా చచ్చిపోయాడు పోయిన సంవత్సరం. ఇప్పుడు ఆయన భార్యకి డిగ్రీ ఉంది పాపం, ఆమెకి ఇచ్చేయాలి క్లర్క్ అంటే ఇప్పుడు మనం ఒప్పుకున్నారు. ఇప్పుడు ఇక ముందు ఎప్పుడైనా ఫ్యాటల్ యాక్సిడెంట్లో ఏ కార్మికుడు చనిపోయినా ఆయన కుటుంబంలో ఒకరికి సూటబుల్ జాబ్ అంటే క్లర్క్ డిగ్రీ ఉంటే క్లర్క్ కూడా ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అట్లనే ఇన్సెంటివ్, కొత్త ఇన్సెంటివ్ రావాలి. ఒకప్పుడు ఉండే, మనం ఉన్నప్పుడు ట్రామర్లకి ఇంత ఇన్సెంటివ్ వచ్చేది, టింబర్ మ్యాన్లకి ఇంత వచ్చేది, పోటీలు పడి పనిచేసేటోళ్ళు పోల్ కట్టర్లకు వచ్చేది, మళ్ళీ ఇంత అని వచ్చేది. ఇప్పుడు ఏమి ఇన్సెంటివే పోయింది. ఆ ఇన్సెంటివ్ సిస్టమ్ మళ్ళీ పెట్టాలన్నాం, దాని మీద మళ్ళీ కమిటీ చేశారు, దాని మీద నడుస్తుంది. దాని తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలంటున్నాం. ఎందుకు? ఇప్పుడు మన హాస్పిటల్లో సరైన డాక్టర్లు లేరు. హైదరాబాద్కి పంపిస్తే వాడు ఆ ప్రైవేట్ హాస్పిటల్ వాడు బిల్లులు వేసుడే కానీ సరిగ్గా చూస్తలేడు అనేది మనవాళ్ళు అంటున్నారు. తర్వాత అక్కడ కొంతమందికి ఆడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత 5,000, 10,000 కట్ అవుతున్నాయి. ఏది నీకు ఇది ఎలిజిబుల్ లేదు, ఇది వాడను అది అంటున్నారు. అంటే ఆడ మనదే హాస్పిటల్ పెడితే ఇది అవుతుందంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ హైదరాబాద్లో పెడతామని ఒప్పుకున్నారు. తొందరలోనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ హైదరాబాద్లో పెడతారు. గోదావరిఖనిలో క్యాథలాబ్ పెడుతున్నారు. అంటే ఏదైనా హార్ట్ ప్రాబ్లం వస్తే 2D echo, ఇవన్నీ చేస్తారు. ఎమర్జెన్సీ అక్కడ వర్క్ చేస్తారు, చేసి పెడతారు. ఒకవేళ అట్లా కాదు అంటే ఇంకా పర్లేదు, 2-3 రోజుల తర్వాత నేను చేసుకోవచ్చు అంటే హైదరాబాద్ పంపించేస్తారు. కాబట్టి ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ గోదావరిఖని కెతలాబ్ కూడా అవుతుంది. అట్లనే మనకి స్కూల్స్ కూడా సిబిఎస్ఈ సిలబస్ తోటి కావాలంటున్నారు. ఒకప్పుడు మన సింగరేణి స్కూల్స్ మీ పిల్లలకి తెలియకపోవచ్చు, మీ తండ్రులు తెలుసు. ఒకప్పుడు సింగరేణిలో బ్రహ్మాండమైన స్కూల్స్ ఉండేవి, ఆ సీట్లు రావడమే కష్టం ఉండేది. ఇప్పుడు ఏమైపోయింది, మన పిల్లలందరూ పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత ఇది పట్టించుకోలేదు ఎవరు. ఇప్పుడు ఆ స్కూళ్ళల్లో అంతా బయట వాళ్ళే చదువుకుంటారు, మన పిల్లలు చదివిపిస్తారు. ఎందుకు? ఇక్కడ చదువుకుంటే వానికి రేపు కాంపిటీషన్లో ఇది వాడని తీసుకుపోయి మనం వరంగల్లోనూ లేకపోతే కరీంనగర్లోనూ చేర్పిస్తాం. అదే మనకి సిబిఎస్ఈ సిలబస్తో పెడితే ఇదైందంటే ఒప్పుకున్నారు. శ్రీరాంపురంలో ఒకటి పెడతాం, గోదావరిఖనిలో ఒకటి పెడతామని ఒప్పుకున్నారు. గోదావరిఖని పెట్టిండ్రు, మొన్ననే ఓపెన్ అయింది. సరే, అక్కడ సీట్లు కూడా ఫిలప్ చేశారు. మనది మన ఇక్కడ ఎస్టీపీపీలో అక్కడ బిల్డింగ్ కట్టి దానిలో పెడతా ఉన్నారు. వచ్చే సంవత్సరం వరకు మన శ్రీరాంపురం కూడా సిబిఎస్ఈ సిలబస్ తోటి మంచి స్కూల్ వస్తుంది. మన పిల్లల్ని ఇక ఎప్పటికీ పంపించకుండా, ఇక మీరు పోయి చూసిరండి గోదావరిఖనిలో ఈ సంవత్సరం అయిన ఓపెన్ అయిన స్కూల్ ఎట్లుందో, బ్రహ్మాండమైన స్కూల్ చేశారు. టీచర్స్ కూడా స్పెషల్గా మన ట్రైన్ అప్ చేసి ఉన్నటువంటి వాళ్ళని తీసుకుంటున్నారు. మంచి స్కూల్స్ మనకు వస్తాయి. కాబట్టి అట్లనే మనకి సరే, ఇందాక నేను చెప్పా, మనం ఒకటి అడిగాం స్ట్రక్చర్ మీటింగ్లో, అన్ని బాయిల మీద ఒకప్పుడంటే అసలు నేను అపాయింట్ అయినప్పుడు చూస్తే మన కార్మికులు సైకిళ్ళు ఉండేవి, ఇళ్ళ కాడ నుంచే నిక్కర్లు వేసుకొని లేకపోతే పంచ కట్టుకొని తట్ట జమ్మసుకొని ఇంటికాడ నుంచి పట్టుకొని వచ్చేవాడు. ఇక తర్వాత తర్వాత చదువుకున్నోడు వచ్చిన తర్వాత బావి మీదనే పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది మంచిగా చదువుకున్న వాళ్ళు వచ్చారు, బీటెక్లు ఎంటెక్లు చేసిన వాళ్ళు వచ్చారు. మరి కాలేజీ మనం వస్తారు కదా, వచ్చినప్పుడు బట్టలు పెట్టుకోవడానికి లేకపోతే మన సెల్ ఫోన్ పెట్టుకోవడానికి, మీ బాయిలోనే సెల్ ఫోన్ కూడా పోయింది కదా, పెట్టుకోవడానికి అన్నిటికీ ఉండాలి కదా. మంచి కప్బోర్డ్స్ పెట్టండి, షెడ్లు పెట్టండి, దాని దగ్గర ఒక సీసీ కెమెరాలు పెట్టండి అని చెప్పిన ఒప్పుకున్నారు. ఒప్పుకున్నారు కానీ చేస్తలేరు. ఇంకా కొన్ని కొన్ని బాయిలు ఇప్పుడే మొన్న ఐకేవాణిలో చేశారు, షెడ్లు అయిపోయినాయి, ఇక కప్బోర్డు తెప్పిస్తామన్నారు. తెప్పియాలి అన్ని బాయిల మీద. ఎందుకంటే ఇవాళ మనం కష్టపడి పనిచేస్తున్నాం, కంపెనీ లాభాలు వచ్చినాయి, ఎవరికి ఖర్చు పెట్టాలి? మనకు పెట్టాలి. కానీ ఎవరికి పెడతారు? మొన్న ఖమ్మం దగ్గర వైరాలో గవర్నమెంట్ జాబ్ మేళా అని పెడితే 40 లక్షలు సింగరేణి కంపెనీ ఖర్చు పెట్టిందండి. పెద్దపల్లిలో మీటింగ్ పెడితే, జాబ్ మేళా అని పెడితే సింగరేణి డబ్బులు ఖర్చు పెట్టారు. ఎందుకు పెట్టాలని? సింగరేణి డబ్బు ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి? ఏం గవర్నమెంట్కి డబ్బు లేదా? మన సింగరేణికి ఉద్యోగాలు ఇస్తే సింగరేణికి పెట్టు, నువ్వు ఏడ పెట్టినా మేము ఒప్పుకుంటాం, సింగరేణి ఖర్చు పెడుతుంది. కానీ ఉద్యోగాలు గవర్నమెంట్లో ఇచ్చుకుంటావు, నీ పేరు చెప్పుకుంటావు, సింగరేణి డబ్బులు తీసుకుపోయి అక్కడ ఖర్చు పెట్టుకుంటావు. అంటే సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అంటారు కదా మనోళ్ళు, అట్లా అయిపోయింది మన సింగరేణి. ఎందుకు జరుగుతుంది ఇది? మన అధికారుల వల్ల ఇది జరుగుతుంది. ఈ అధికారులు కనుక స్ట్రిక్ట్గా ఉండి మేము ఎందుకు పెడతా పెద్దపల్లిలో మీటింగ్ మేము పెట్టామని అంటే అప్పుడు దిగవుతుంది. కానీ వీళ్ళ పోస్టులు కాపాడుకోవడానికి వీళ్ళు వాళ్ళు చెప్పిందల్లా వింటున్నారు.
కాబట్టి మీరు ఆలోచన చేయాలి. మీలో తిరుగుబాటు వచ్చి, ఏమా మా షెడ్ వేయడానికి డబ్బులు లేవు, మాకు లాకర్లు పెట్టడానికి డబ్బులు లేవు, మరి తీసపోయాం అక్కడ 40 లక్షలు ఎట్టించిన అని మీలోంచి వచ్చిన రోజున, అరే కార్మికులు తిరుగుబాటు చేస్తున్నారని అధికారులకు భయం వస్తుంది, గవర్నమెంట్కి కూడా భయం వస్తుంది. రేపు మనం ఓట్లు వేయొద్దా? మళ్ళీ ఎలక్షన్ వస్తే అయిపోద్ది, ఎప్పుడు వాళ్ళే ఉంటారా? మళ్ళీ రేపు మనం ఓట్లు వేయాలి కదా, ఎమ్మెల్యేలకు వేయాలి, ఎంపీలకు వేయాలి, అందరికి వేయాలి. రేపు ఇంకా సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, మీ ఎంపీటీసీలు వస్తాయి, అన్నీ వస్తాయి. మరి ఓట్లు వేయాలి. అప్పుడు మనం గవర్నమెంట్ మన పక్షాన కార్మికులకి మేలు చేసేటట్టు ఉండాలి, కానీ సింగరేణి డబ్బు తీసుకుపోయి నువ్వు షోకులు చేసుకుంటే ఎట్లా? కాబట్టి దీని మీద మీరు ఆలోచన చేయాలి కార్మిక సోదరులు. సో దీని మీద మేము కొట్లాడితేనే ఇప్పుడు మా మీద వాళ్ళకు దుఃఖం ఉన్నది, మీరు ఇది చేసిన సరే ఏదున్నా క్లరికల్ రిక్రూట్మెంట్ ఉన్నది.